గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రస్తుతం peddi సినిమా పాన్ ఇండియా లెవెల్లో అంచనాలు పెంచేసింది. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో వస్తున్న ఈ sports drama mass emotional visual గ్రాండియర్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. రామ్ చరణ్ లుక్స్, పోస్టర్లు, గ్లింప్స్ ఇప్పటికే గ్లోబల్ ట్రెండ్స్లోకి వెళ్లి సోషల్ మీడియాని దుమ్మురేపాయి. ఇక మేకర్స్ ఒక మ్యాసివ్ ఇంట్రడక్షన్ సాంగ్ను ప్లాన్ చేస్తున్నారు. మైసూర్లో వెయ్యి మంది డాన్సర్లతో భారీ స్కేల్లో ఈ సాంగ్ని షూట్ చేస్తున్నారు. మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ ఈ మాస్ నెంబర్ రామ్ చరణ్ కోసం స్పెషల్గా రెడీ చేశాడు. తెలుగు నేటివిటీ, మాస్ సెలబ్రేషన్స్ అన్ని కలిపి ఉండేలా బుచ్చిబాబు ఈ సాంగ్ను అల్టిమేట్ విజువల్ ఫీస్ట్గా ప్లాన్ చేశారని మేకర్స్ చెప్తున్నారు. ఇక global star Ram Charan lucky mask, Jani master choreography ఈ పాటకు స్పెషల్ అట్రాక్షన్ కానుందట. రామ్ చరణ్ తన ఎనర్జీతో వేసే మాస్ స్టెప్లు క్లిక్ అయితే థియేటర్స్ విజిల్స్తో నిండిపోవడం ఖాయమని చెప్పొచ్చు. ఈ ఇంట్రడక్షన్ సాంగ్ రామ్ చరణ్ క్యారెక్టర్ను క్యారెక్టర్ ఆర్క్ను ఎస్టాబ్లిష్ చేయడమే కాకుండా సినిమాలోని టోన్ను సెట్ చేసేలా ఉంటుందట. ఈ మ్యాసివ్ స్పోర్ట్స్ డ్రామా కేవలం యాక్షన్ మాస్ ఎంటర్టైనర్ మాత్రమే కాకుండా స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో ఎమోషన్లను కూడా హైలైట్ చేస్తుందని తెలుస్తుంది. peddi movie పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా గ్లోబల్ లెవెల్లో విజువల్ స్పెక్టికల్గా నిలుస్తుందని మేకర్స్ చెప్తున్నారు. ఇక peddi movie రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఇరవై ఏడున రిలీజ్ అవబోతుందని మేకర్స్ ఇదివరకే ప్రకటించడం జరిగింది. ఇక మొత్తానికి A R Rahman music, Jani master dance, Charan energy అన్ని కలిపి ఈ ఇంట్రడక్షన్ సాంగ్ సినిమాకు హైలైట్గా మారనుందట. peddi సినిమా రామ్ చరణ్ కెరీర్లో మరో బిగ్ హిట్గా నిలబోతుందని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. ఇక బాక్సాఫీస్ వద్ద peddi సినిమా ఎటువంటి సంచలనాలను క్రియేట్ చేస్తుందో కింద కామెంట్ చేయండి.